కనకం చూడండి మాల్కి వచ్చింది, ఏం షాపింగ్ చేస్తుందో చూద్దాం. కనకం ట్రైను మీ ఊరికి పోద్ది, sitanagaram పోద్ది ఇది ట్రైను. కనకం కనకం
సాయంత్రం కూర్చోబెట్టాం.
కనకం
ఓకే
సాయంత్రం
నువ్వు నువ్వు సైకిల్ చేసినావని తెలుసు నాకు, కానీ sitanagaram పోద్ది ట్రైన్. ఎక్కు
ట్రైనా?
ఎక్కువ కూర్చో, అడుగు sitanagaram పోయిద్దా పోదా కనకం?
కూర్చో.
అడుగు.
అడుగు, ఎంత అడుగు.
Hundred rupees per person, three round.
Hundred rupees hundred rupees మూడు రౌండ్లు సీతానగరంకి.
ఒకళ్ళకి ఒకళ్ళకి హండ్రెడా?
ఒకళ్ళకి సీతానగరానికి మూడు రౌండ్లు.
ఎందుకు అలా మాట్లాడుతున్నావు అబద్ధాలు చెప్పు.
నిజం నిజం అంటే
ఎక్కువ చిన్న పిల్లలు
నమ్మవా నా మాట?
వద్దమ్మా, ఎందుకు అనవసరం వేస్ట్. వంద పెడితే ఏదో కొనుక్కోవచ్చు.
వంద పెడితే ఏదో ఒకటి కొనుక్కోవచ్చా?
వంద పెడితే కదా
నేను ఎత్తాలేరా కనకం, నేను ఇస్తాలేరా?
ఇది సెంటా?
కొనుక్కో, వంద రూపాయలే.
అంటే హండ్రెడ్ వన్ థౌజండ్.
నైన్ తొమ్మిది వేలు.
ఏ
ఏ తొమ్మిది వేలు అంటే
తొమ్మిది వేలు
నన్ను పిచ్చిదాన్ని చేయకే. ఆ అందాల పాప చెప్పింది తొమ్మిది వందలు కదమ్మా.
తొమ్మిది వేలు, తొమ్మిది వేలు అది.
చూడు ఆవిడ ఎంత స్మార్ట్ ఉందో చూడు.
అబ్బా ఎందుకు చెప్పారండి మీరు? తొమ్మిది వందల తొమ్మిది వేలు అని చెప్పాలి మీరు.
నేను ఎలాగ పోలేదు, నా వయసు అయిపోయింది. ఆవిడేమో ఏంటి అమ్మాయి
ఇక్కడ డబ్బులు పెట్టి కొనుక్కునే ఐటమ్స్, దొంగతనం చేసే ఐటమ్స్ కాదు. దా బయటికి
అంటే వీడియోలో దొంగలు చేస్తావా నన్ను? వీడియోలో దొంగలు చేస్తావా?
చెప్తున్నా నీకు.
కాపలాలేమో సీసీ కెమెరాలు, ఎన్ని కెమెరాలు ఉన్నాయి చూడు.
ఓ అమ్మ కెమెరాలు చూసుకుంటుంది అటు ఇటు. కనకం కూర్చోడానికి వచ్చినావా కొనడానికి వచ్చినావా? ఓ అమ్మ ఇక్కడ కూర్చునే హోటల్గా,
ఈ పీనాసోడు ఒక రూపాయి పెట్టడండి మా తమ్ముడు, ఒక రూపాయి పెట్టడు.
ఇది హోటల్ కాదు ఇది.
అలా అలా యాక్టింగ్లు వీడియోలో అరవై వేలు డెబ్బై వేలు వస్తే నా నా ఇందాక అరవై వేలు డెబ్బై వేలు నెలకి కొట్టేస్తాడు.
అవన్నీ
నిజమే అనుకుంటారు, నిజమే అనుకుంటారు అందరూ.
ఒక్క రూపాయి ఇవ్వడు. నిజమే చెబుతున్నా నేను. నా ముఖం చూస్తే నేను అబద్ధం ఆడిన మనిషిలా ఉన్నానండి?
ఇంకబో
లేదు.
లేదండి.
ఓకే. అబ్బో మొత్తం వైట్ వచ్చేస్తుంది.
అయ్యో ముసలిదానం అయిపోయినావు కనకం.
అయ్యయ్యయ్య అయ్యయ్య ఆ పాప చూడండి ఎంత బాగుంది. ఏ తల్లి కన్నదో బంగారంలో ఉంది.
డబ్బులు లేనప్పుడు రాకూడదు ఇక్కడికి, డబ్బులు ఉన్నప్పుడు రావాలి.
నీకు సిగ్గుండాలి. నీ వీడియోల కోసం వచ్చాను, కొత్త ఛానల్ పెట్టుకున్నాడు, వీడియోల కోసం వచ్చాడు వాడు. డబ్బులు పెట్టి ఖర్చు పెట్టడానికి రాలేదు.
నువ్వు కొనుక్కో. ఫస్ట్ నేను కొనుక్కుంటే
నా దగ్గర డబ్బులు లేవమ్మా. నా నేను పేదరాలని అందరికీ తెలుసు. నేను పేదరాలు.
ఇలా మొత్తం ఏది తీసుకొని చూపిను.
బెంగళూరు నుంచి నాకు ఫోన్ పోతే ఫోన్ కొనుక్కోమని ఒక తల్లి నీలాంటి బిడ్డ పదివేలు ఇస్తుందమ్మా అమ్మని చెప్పు వస్తుంది. అది ఎంత బంగారు తల్లి నీకు తెలీదా?
బెంగళూరు నుంచి పదివేలు ఇచ్చిండ్రు నీకు.
నీకు నువ్వు కదా మరి నాట ఓవర్ యాక్షన్ చెప్పి పెట్టి తల్లిని చెప్పుకోవాలి ఎప్పుడు కూడా.
అవును నిజమే, గుర్తొచ్చింది గుర్తొచ్చింది, మర్చిపోయినా మర్చిపోయినా.
అమ్మ ముందు నువ్వు వీడియోలు అందరూ నీ వల్ల తీసుకుని అందరూ పైకి వెళ్ళిపోతున్నారు తల్లి, సెల్లేమో గిరగర గిరగర తిరుగుతుందండి. అందుకని నేను ఇస్తానమ్మా, ఇంకో పది వేసుకుని ముప్పై వేసుకుని వన్ ప్లస్ తీసుకోమన్నారు.
sitanagaram అంతా చెప్పినావు, మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లో చెప్తున్నావు అందరికీ.
హ్యాపీగా తీసుకున్నాను. అవును అవును, మంచి చెప్పుకున్న పని లేదు, లేని చెబితే అబద్ధం.
ఇంకో పక్క షాప్కి పోదాం ఇంకా.
ఆయి వారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉండుతుంది.
మీ ఓన్ షాపేనా ఇది? అయ్యో ఓన్ షాప్ కాదంట. ఓన్ షాప్ పెట్టుకోవాలని దీవించు.
అయితే ఓన్ షాప్ పెట్టుకున్న ఆ తల్లి హ్యాపీగా ఉన్నది కదా.
నువ్వు చెప్పు, ఓన్ షాప్ పెట్టుకోవాలమ్మా.
మనం లేని దానికి ఎగరొద్దు, హ్యాపీ నిండు నూరేళ్ళు చల్లగా ఉన్నట్టు ఆ పాపకి వస్తుంది.
నీ నో నీ ఆమె నవ్వుతుంది, ఆమెకు చెప్పు, ఆశీర్వదించు. ఓన్ షాప్ పెట్టుకోవాలమ్మా, నువ్వు
ఏమని ఓన్ షాప్ పెట్టుకో తల్లి. ఓకే,
డెవలప్ అవ్వాలమ్మా అని చెప్పు.
చెప్పు,
చెప్పు.
నేను ఒకసారి దీవించాను, దీ దీవి దీవించి నీకు గుర్తా.
చెప్పడానికి మాటలు రావేమో.
ఏయ్
ఎవరు ఎవరు తెలీదా మీకు? తెలుసా ఈవిడ? తెలీదా? అయ్యో ఆవిడకి నువ్వు తెలీదా అంట. ఆమె ఓన్లీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఆహా ఆమె ఇంగ్లీష్ సినిమా.
ఇక చూడండి,
తెలుసు ఆవిడ మూడో భార్య కానీ నేను కాదు అని ముద్ర పడిపోయింది.
రాకేష్ మాస్టర్ వాళ్ళ భార్య అండి.
రాకేష్ మాస్టర్ మూడో భార్య అంటే వచ్చేస్తుంది, కనకం అంటే వచ్చేస్తుంది, లక్ష్మమ్మ అంటే వచ్చేస్తుంది, అమ్మ నాన్న అంటే వచ్చేస్తుంది.
పని
ఇప్పుడు డీసెంట్గా కనకం మాస్టర్ పెట్టారు, కొట్టేసుకుంటున్నారు అందరూ డబ్బు.
కొంచెం లైక్ చేసి డబ్బులు.
ఇదిగో వీడు వచ్చాడండి మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి కుదురుగా ఉన్నాడండి. నా వల్ల వీడు బాగుపడిపోతున్నాడు. అప్పుడే రెండు మానిటైజ్ పడిపోయినాయండి, నాకు ఒక్కటి పడలేదు.
అవునండి అవునండి నిజమేనండి.
కాపీ నిండు నూరేళ్ళు చల్లగా ఉండి చేసిన పని చెప్పలేక రెండు లాభరావు.
ఓ సెల్ఫీ దిగు ఆవిడతో.
పర్వాలేదా? దిగచ్చా? సెల్లు నా తెలుసు దిగు, నువ్వు దిగు.
సెల్ ఇవ్వమ్మా, సెల్ఫీ దిగిద్ది ఒకటి.
బంగారు తల్లి, అమ్మ నాన్న
ఎవరన్నా అందంగా ఉంటే ఆమె వదిలిపెట్టదు, సెల్ఫీ దిగిద్ది.
ఒక పాప అండి నాకు, పాప మాట్లాడు ఈ ఫీల్డ్లోకి వచ్చి
ఇక చూడు,
అందమైన అమ్మాయిలన్నా చాలా ఇష్టం ఈవిడికి. వాళ్ళ కూతురు గుర్తొచ్చింది అంతే కదా కనకం.
ఓకే ఫుల్ తీయమ్మ. అవును అవును అంతే అమ్మా.
ఇటు చూడు,
మా పాప కూడా చాలా బాగుంటుందమ్మా, మనవలు కూడా చాలా బాగుంటారు. పెద్ద మనవరాలు వైజాగ్లో చదివించారు, డిగ్రీ లాస్ట్ ఇయర్. చిన్న మనవరాలు ఇంటర్ సెకండ్ ఇయర్. హ్యాపీ మాట్లాడు. ఆ డ్రెస్సులు మానే, ఆ డ్యాన్సులు మానే, యూట్యూబ్ మానేస్తే నా దగ్గరికి రావాలి.
ఈవిడ ఇలాంటి నిక్కర్లు వేసుకుంటా ఉంటుందండి.
నాకు ఏదంటే అది డ్యాన్స్.
నిక్కర్లు వేసుకోవద్దు అంటారు.
అలా
అలా చేస్తాను.
అటు కాదు, ఇటు దారి, ఇటు ఇటు పక్కన షాపింగ్ ఒకటి ఉంది దా.
చూడు ఎంత ముద్దుగా ఉందో, అలా ఉండాలి ఏది కూడా.
నువ్వు అడగలేవనే సెల్ఫీ నేను అడగ నేను అడిగిన. నీకు సిగ్ నీకు సిగ్గు వచ్చింది కదా, అందుకే నేను అడిగిన.
ఏమో ఏమనుకుంటారు ఏమని అన్నారు అనుకోమని మనం సరే ఎంత బాగుందో,
బాగుందిగా పిల్ల, మీ ఇంటికి ఎత్తకపో.
బంగారంలో ఉంది. అలాంటి అమ్మాయిని చేసుకోండి.
అలాంటి అమ్మాయిని చేసుకునేనా? అబ్బా, ఆ అమ్మాయినే మాట్లాడుదురా మరి, చేసుకుంటా.
అమ్మని చేసుకున్నాను ఆ అమ్మాయి అది తప్పు.
బట్టలు బట్టలు తీసుకోవా? బట్టలు ఉన్నాయి ఈడ. ఇదిగో
వేలు వేలు మీద ఉంటాయి.
అవి కాదు నువ్వు వేసుకునే నువ్వు వేసుకునే ఏడున్నాయి, నువ్వు వేసుకునే బట్టలు ఏడున్నాయి, ఆడ కాదు.
అందంలోని చేంజ్ చేయకు.
ఆహా ఏడున్నాయి ఈ నువ్వు వేసుకునే బట్టలు. ఇదిగో
పక్కన దగ్గర ఎక్కడన్నా ఉందమ్మా.
ముద్దు పెట్టు దానికి. అబ్బా
నువ్వు ఏం మందు పెట్టావో కానీ నువ్వు చెప్పిందల్లా నేను చేసేస్తున్నాను. నాకు తర్వాత సిగ్గు అనిపిస్తుంది.
ఇదిగో ఎక్కడున్నాయి, ఇదిగో ఎక్కడున్నాయి నీ బట్టలు? ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇదిగో పుష్ప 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 పుష్ప, ఇదిగో పుష్ప షర్ట్, ఇదిగో పుష్ప దా, ఇదిగో పుష్ప టూ నువ్వు, ఇదిగో ఇక్కడ ఇక్కడ రంగు రంగు వాన ఇది నంగనాచి వాన.
అది నా స్టైలు, ఇది నీ స్టైల్.
యో ఇన్ యో ఇన్కో బాహర్ బాహర్ బిజా దియో, ఇన్కో బయటికి నెట్టే ఏమని.
నువ్వు మళ్ళీ మాట్లాడుకోవాలి ఇలా. వీడిని కంటే వాడికి ఏం తెలుగు రాదు, మొఖం తెలిసిపోతుంది.
రేట్ ఎంత అడుగు, రేట్ రేటు కాస్ట్, ఇంకో కాస్ట్ ఇంకో కాస్ట్ బోలో.
నేను అడగను, నేను అడగను, నేను అడగను.
ఆయనకు అర్థమైపోయింది, తల గిక్కుంటా తల గిక్కుంటా వెళ్ళిపోయిండు.
అన్నీ వెయ్యి దాటిపోతున్నాయి. నువ్వు పీకులు నా అర్థమైపోయింది, నువ్వు పీకులు కాదని అర్థమైపోయింది, అర్థమైపోయింది, అర్థమైపోయింది.
ఈ కొనే బ్యాచ్ కాదులే, ఇది వీడియోల బ్యాచ్, ఇది కొనే బ్యాచ్ కాదని వెళ్ళిపోయిండు పో. మన ముఖాలు చూస్తే అర్థమైపోయింది. ఒకసారి షర్ట్ అన్న చూసి ఆనందపడు, అదే షర్ట్ అన్న చూసి ఆనందపడు.
నీ నీ మొఖం నీ మొఖం చూస్తే అర్థమైపోయింది.
ఒకసారి వేసుకో తీసి,
ఏమండి ఎవరన్నా ఉన్నోళ్ళు ఉంటే ఒక ఐదు వందలు కొడితే నేను ఈ షర్ట్
ఇలాంటి షర్ట్ కొనుక్కుంటానండి.
ఇది ఇది ఐదు వందలా?
కొనుక్కుంటానండి. మా అలాంటి వాళ్ళు
ఇది ఐదు వందలా? రెండు మూడు వేలు ఉండదు.
ఏ ఆగు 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 నువ్వు ఆగు ఆగు నువ్వు ఆగు ఒక నిమిషం చెప్పు, నువ్వు చెప్పు.
ఓ గుయికా నువ్వు మాట్లాడకే నల్ల గుయిక. ఇది ఇది చాలా అండి, చాలా బాగున్నాయి.
కొండముచ్చి
ఎవరన్నా మీకు చేసి ఉంటే ఒక ఫైవ్ హండ్రెడ్ వేస్తే నేను ఇలాంటిది కొనుక్కుని వీడియోలు చేసుకుంటాను. ప్లీజ్ అండి, సరేనే? ఓకే, నడు నడు.
వేసుకో ఒకసారి తీసి షర్టు.
వద్దా వద్దు వద్దు బాబు, వద్దు, మళ్ళీ చెయ్యొద్దు.
ఏమనర్లే, దా దా కనకం కనకం, ఏం కాదు. ఇదిగో తిడితే ఒక తిట్టు తిడతారు కానీ ఆనందం మాత్రం రాదు మనకి.
బయట ఇంకా బాగుంటుంది.
ఇది నది పట్టుకుంటుంది, నది గెంటేస్తుంది ఏంటండి?
ఏమో మరి మీ ఇద్దరికి ఏమనుబంధం, ఏ జన్మలో అనుబంధం ఇది.
ఈ షాపింగ్ మాల్లో ఉండకూడదు కొండముచ్చలు.
మళ్ళీ ఇగో ఈ మన మన రేట్ కాదు ఇది, ఇది హై రేంజ్. ఇదిగో ఇదిగో ఓమ్మ, ఇగో ఆమెను బయటికి నెట్టేయండి, ఇదిగో ఆమెను బయటికి నెట్టేయండి.
త్రీ థౌజండ్. అబ్బో
త్రీ థౌజండ్ అంటే ముప్పై వేలు.
ఓ పిచ్చోడ, త్రీ అంటే మూడు వేలు.
ఓ మూడు వేల, నీకు కూడా తెలుసా? త్రీ అంటే మూడు వేలు కాదు, మూడు.
ఏమండి ఎవరన్నా ఉన్నోళ్ళు ఒక ఐదు వందలు కొట్టండి, నేను షర్ట్ తీసుకుంటాను ప్లీజ్.
ప్లీజ్. అబ్బో
ఏమండి మూడు వేలు అంటే ఎందుకండి అంత అంత నేను ఏమి కోరుకోను
అక్క ఎంత అక్క ఇది? కాస్ట్ ఎంత?
అడిగేటప్పుడు చూడండి ఎంత బాగా అడుగుద్ది, నిదానంగా చిలక పలుకులు పలుకుద్ది.
బాబు. Two thousand eight hundred,
Eight hundred, రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు, ఇంకెందుకు మూడు వేలు అనుకో.
బడ్జెట్కి తక్కువ ఉంది ఇక్కడ కొంతమందికి.
ఇల్లంటే వేసుకోవాలి. ఇది ఎంత?
కనుక ఏది చూపి ఒకసారి.
ఇదెంత? ఇది సెవెంటీ ఫైవ్ పర్వాలేదు.
మనం కొనే మొకాలం కాదు, అవసరమా మనకి?
సాహిత్యు నువ్వు అన్ని వీడియోలు చూపుతున్నావు, అందరూ రెండు నెలలకు సరిపడి చెప్పేసి మాటలు పడిపోయింది అంటున్నారు. ఇది ఒకటి కొను సాహిత్యు. ఫోన్ వంక
మరి ఫోన్లు ఇప్పుడే రావాలా?
మాట్లాడు. ఎవరు?
ఈ వీడియో జరుగుతుంది ఈడ.
సాహిత్యు సాహిత్యు నువ్వు రెండు రెండు నెలలకు సరిపడి వీడియోలు దొబ్బేసామని చూస్తున్నారు అందరూ.
చెప్పమ్మా ఆంటీ. ఆంటీ ఆంటీ సరే ఆంటీ, తీసుకో ఆంటీ, తీసుకో ఆంటీ, తీసుకో తీసుకో.
నేను ఏమి డబ్బులు అడగను, ఇది ఒక్కటి తీసుకో సరేనా? తీసుకున్నా ఓకే. అడగమంటావా వెళ్తే ఇచ్చేయమంటావా?
అడుగు ఆంటీ.
ఓన్లీ మూడు వందలు అంట.
పో ఆంటీ, నువ్వు నన్ను బాధ పెట్టవని నాకు తెలుసా ఆంటీ నీ గురించి.
చిచ్చి నీ మాటలు మండిపోదు.
నువ్వు నన్ను ఇబ్బంది పెట్టవు, నా గురించి నీకు తెలుసుగా.
అందుకే నీ కోట శ్రీనివాసరావు గెలిపాడు. అమ్ము మూడు వందలు కూడా కనుక ఎన్ని వీడియోలు దొబ్బుతున్నాడు? డెబ్బై వీడియోలు నెల వచ్చిన అరవై వేలు పడతాయి వీడికి, అర్థమైందా?
ఈరోజు ఈ రోజు నుంచి
అబ్బాయి ఎంత బాగుంటుంది నీకు.
ఇంకా అందరు అడుగుతుంటారు ఏంది వీడియోలు పెట్టలేదు ఈరోజు సాజిద్ అని.
కొత్త ఛానల్ కూడా పెట్టారు, నాకు అప్పుడు ఫోన్లు వచ్చేసినాయి, పది ఫోన్లు.
ఈరోజు ఈరోజు పెట్టలేదు నేను వీడియోలు.
నువ్వు కొత్త ఛానల్ పెట్టావంట అని చెప్పాడు.
అబ్బా చూడండి ఎంత బాగున్నా చూడండి. అబ్బా అద్దంలో, అబ్బా అబ్బా.
నేను అందరు
అంజు జరుగు ఒకసారి చూడండి ఎట్ట పట్టుకుంది.
చూసారా
జరుగు జరుగు అంజు, చూడండి ఎట్ట పట్టుకుంది నన్ను.
నా వీడియోలు రెండు నెలలకి సరిపడి దొబ్బేసి నాకు ఒక్క మూడు వందలు పెట్టి నేను షర్ట్ తీయమంటే తీయడేట.
ఆమె అంతే వాగుద్దులేండి, అవన్నీ పట్టించుకోకండి, అవన్నీ అబద్ధాలు, నిజాలు కావు.
సైకిల్ సైలెంట్ तुम्हें यहाँ
నన్ను బ్యాడ్ చేస్తుంది కనకం. ఓకే అంజు,
ఆ డిజైన్ వేసుకుంటే బాగుంటుంది.
నువ్వు కొని ఇచ్చేయి, వేసుకుంటుంది. మరి అవసరం అంటావా?
నువ్వు కొనిస్తావా? నాకు చుట్టమా నీకు చుట్టమా? నీ చుట్టం కాబట్టి నువ్వే కొని.
మరి అవసరం అంటావా? నేను అనలేదుగా నా నోటితో, నీకు అవసరం అంటావా ఇవన్నీ?
ఇవన్నీ కూడా నేను లైఫ్లో ముందుకు వెళ్ళిపోతే రెండు మూడు నెలలకే ఇలాంటి ఒక్కొక్కటి కూర్చుని హాఫ్ నిక్కర్ వేసుకుని చూసారు.
అయ్యో వాళ్ళు డోర్ వేసేస్తాను రాడా కనకం. అయ్యో కనకం డోర్ వేసేస్తారా నీ దెబ్బకు, పో దించేస్తాను. నువ్వు నువ్వు వెళ్ళిపోవాలనే డోర్ వేస్తాండ్రు,
ఏ నీళ్ళు
నువ్వు వెళ్ళిపోవాలనే డోర్ వేసేసిండ్రు వాళ్ళు.
అవును
అందుకే నువ్వు పోకూడదు ఏ షాప్లో పడితే ఆ షాప్లోకి.
చూడు అంతవరకు వినిపించు.
ఇగో చూడు డోర్ వేసేసిండ్రు. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అని కనకం.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. వీడియో రెండు డెబ్బై వీడియోలు పట్టుకున్నా సరే నాకు చిన్న ఫ్రాక్ మూడు వందలు అడిగానండి. ఓన్లీ మూడు వందలు అడిగాను, చేయలేదు.
వచ్చే నెలలో వచ్చే నెలలో నీకోసం మంచి డ్రాయర్ ఒకటి, బనీన్ ఒకటి ఇప్పిస్తా. నా రేంజ్ అదే మరి. ఇదిగో ఇదిగో నీకు మొగుడు ఇట్లాంటి మొగుడు దొరకాలి. ఇదిగో ఇట్ట ఇట్లాంటి మొగుడు.
నాకు మొగుడొద్దు, నాకు అసలు మొగుడు వద్దే వద్దు.
చూడండి ఎంత బాగుండు చూడు అబ్బాయి. ఇట్లాంటి అబ్బాయి కావాలి నీకు.
నచ్చలేదు
చీ నచ్చలేదా? ఓరే నాయన అంత బాగుంటే నచ్చలేదా?
ఈ బేబీలు చూడు ఎంత బాగుంది.
బేబీలు బాగున్నారా?